Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. APNGO association వింజమూరు తాలూకా యూనిట్ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ వింజమూరు ఎంపీడీఓ కార్యాలయంలో జరిగాయి. ఈ సందర్భంగా జరిగిన నామినేషన్ల ప్రక్రియ అనంతరం ఒక్కొక్క పోస్టుకు ఒక్కొక్క అభ్యర్థి నామినేషన్ దాఖలు పరచగా ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగినట్టు ఎన్నికల అధికారి కావలి తాలూకా అధ్యక్షులు శివ సత్యనారాయణ, సహాయ ఎన్నికల అధికారిగా డివి నాగరాజు, ఎన్నికల పర్యవేక్షణ అధికారిగా శ్రీధర్లు ప్రకటించారు. ఈ ఎన్నికలలో వింజమూరు తాలూకా యూనిట్ నూతన కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా వెలుగోటి మధు, సహాధ్యక్షులుగా ఎం కిరణ్ కుమార్, ఉపాధ్యక్షులుగా K Padma, K Srinivasulu Reddy, MPDO Vinjamuru, A Venkateswarlu, కార్యదర్శిగా కె రామారావు, సంయుక్త కార్యదర్శులుగా B Ramireddy, A Viveka, B Vijayamma, సంయుక్త కార్యదర్శిగా డి తనూజ, కోశాధికారిగా పి నరసయ్యలు అను వారు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారులు ప్రకటించి వారికి అభినందనలు తెలియజేశారు. నూతనంగా ఎన్నికైన వింజమూరు తాలూకా యూనిట్ కార్యవర్గ సభ్యులను రాష్ట్ర ఉపాధ్యక్షులు బండారుపల్లి వెంకటేశ్వర్లు, జిల్లా ఇన్ఛార్జి అధ్యక్షులు నందిమండలం ఆంజనేయ వర్మ, జిల్లా కార్యదర్శిగా డి నాగరాజు, రామకృష్ణ శుభాకాంక్షలు తెలిపారు. వింజమూరు తాలూకా కలిగిరి, కొండాపురం, వింజమూరు మండలాలు నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు వెలుగొట్టి మధు మాట్లాడుతూ ఉద్యోగుల హక్కులను కాపాడడానికి 24/7 కృషి చేస్తానన్నారు. మహిళా విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు కె స్వర్ణలత, జిల్లా JAC chairman U Chinnamma, vice president E Karunamma, జిల్లా కన్వీనర్ నవోదయ మహిళా విభాగం నూతన కార్యవర్గం మహిళా విభాగాన్ని ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ అభినందనలు తెలిపారు. నూతనంగా ఎన్నికైన వింజమూరు తాలూకా యూనిట్ అధ్యక్ష కార్యదర్శులను ఎంప్లాయీస్ అందరూ ఘనంగా పూలమాలలు, శాలువాలతో సత్కరించారు.
ఈరోజు చాలా అట్టహాసంగా జరిగింది. ఈ వింజమూరు తాలూకా సంబంధించి కలిగిరి, కొండాపురం, వింజమూరు APNGO అసోసియేషన్ వింజమూరు తాలూకా సంబంధించి నేను రెండోసారి అధ్యక్షులుగా బాధ్యత చేపట్టడానికి సహకరించినటువంటి మా APNGO జిల్లా నాయకత్వానికి, మా ఎంప్లాయీస్కి, 3 మండలాల ఎంప్లాయీస్కి అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా 3 మండలాలకు సంబంధించి వారికి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. APNGO అంటే ఒకప్పుడు మెడికల్ డిపార్ట్మెంట్ నానుడు ఉండేది, కానీ APNGO ఇది బలమైన నాయకత్వం. రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్ల మేలు కలిగిన జేఏసీ చైర్మన్ కూడా మన APNGO అధ్యక్షుల వారే. సో మండలంలో నుంచి తాలూకా లెవెల్ నుంచి స్టేట్ దాకా ఒక బలమైన యూనియన్, అత్యధిక సభ్యులటువంటి బలమైన యూనియన్. మన గౌరవ రాష్ట్ర అధ్యక్షులుగా విద్యాసాగర్ గారు అధ్యక్షులుగా నియమితులైన నుంచి అతను సారు చాలా ఎన్నో ఉద్యోగులకు సంబంధించి హక్కులను కాపాడడం కోసము ఎన్నో కార్యక్రమాలు డిపార్ట్మెంట్తో సంబంధం లేకుండా ప్రతి డిపార్ట్మెంట్ సమస్య సార్ సమస్య అనుకొని ఎప్పటికప్పుడు ఉద్యోగుల సమస్యలు సాల్వ్ చేస్తూ వస్తున్నారు. మీకు తెలుసు, మన డిఏ అయితేమి, మెడికల్ రియంబర్స్ అయితేమి, పిఎఫ్ విషయాలు అయితే ప్రతి విషయం అప్పటికప్పుడు జీవోలో పొరపాట్లున్న అప్పటికప్పుడు ఈవినింగ్ లోపు రప్పించే ఏకైక సత్తా ఉన్నటువంటి మన స్టేట్ అధ్యక్షులు విద్యాసాగర్ గారు మనము మన అధ్యక్షులుగా అనేది మనం పూర్వజన్మ సుకృతంగా పేర్కొ. అందుకనే ఈ ఏపీలో సంబంధించి ఇప్పుడు చాలా సీరియస్గా పరిగణించబడుతుంది. సో ఎంప్లాయీస్ అందరూ నేను అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఈ 3 మూడు మండలాలకు సంబంధించి ఇంతకుముందు ఎలా ఉందో తెలియదు కానీ, అంటే హడావుడిగా నా స్టార్టింగే నాకు అధ్యక్ష పదవి ఇచ్చారు. ఈసారి ఖచ్చితంగా మూడు మండలాల్లో పోయినసారి కంటే ఈసారి ఎంప్లాయీస్ యొక్క హక్కులకు ఎటువంటి భంగం కలిగినా చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా ఏ అంశానికైనా మీ ముందుండి మా కార్యవర్గం తరఫున మా కార్యవర్గం మేము పోరాడటానికి ముందుంటున్నాము. సో నాకు ఈ గురుతర బాధ్యత మరలా రెండోసారి ఏకగ్రీవంగా నన్ను ఎన్నిక చేసుకున్నది చాలా హ్యాపీగా ఉంది. దీంట్లో ముఖ్య పాత్ర మా జిల్లా కార్యవర్గం మన వెంకట సార్కి, అదేవిధంగా ఆంజనేయ వర్మ గారికి, రామకృష్ణ గారికి, ఇక్కడ వచ్చినటువంటి ఎలక్షన్ ఆఫీసర్, అదేవిధంగా అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్, అబ్జర్వర్ అందరికీ, ముఖ్యంగా మా పత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, అదేవిధంగా మా ఎంప్లాయీస్ అందరికీ, మూడు మండల ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.